జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ శివరామ దీక్షిత సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణులను, శ్రీమద్ అచలబోధ ప్రతిష్టాపన ఆచార్యులను, శ్రీమద్రామడుగు శ్రీ శివరామ దీక్షితులు వారిచే రచయింపబడిన శ్రీమద్ బృహద్వాసిష్టమను శ్రీ శివరామ దీక్షితీయము. ఇప్పుడు దీక్షితీయము నుంచి ఆత్మానాత్మ ద్వయదోషరహిత ప్రకరణములోని ఆత్మ బ్రహ్మోపాధి ద్వయదోషరహిత ప్రకరణము మూడవ రోజు. శిష్య, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని కలలో వచ్చిన శరీరాల వలనే ఏమీ లేదు అని సాధనలు చెయ్యిందే, ఏమీ లేదు అని సాధనలు చెయ్యిందే తనకు తాను భ్రాంతిరహితం ఆయన పుట్టని చావనిది, రాకడా పోకడా లేనిది, తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది, సర్వకాలం ఒక్కతీరుగా ఉన్నది, ఎన్నటికీ శరీరము లేనిది, జ్ఞాన కర్మ శూన్యమయ్యింది, భేద అభేద రహితమైనది, ఆత్మ బ్రహ్మ నామరహితమయ్యింది, జ్ఞాన భక్తి వైరాగ్య శూన్యమైనది, శరీరాలలో ప్రవేశించనిది, వెళ్ళిపోనిది, సకల దేశాలయందు సర్వకాలాలయందు సమస్తమైన వస్తువులయందు మాత్రము లేక తనకు తానే తనంతది రెండోది లేక తన సంబంధము గాని శరీరాలు కాక తనకు తానే ఆ శరీరాల యందు ఉన్న అనేక భేదాలు కాక సర్వకాలము భోంచెయ్యక ఉదకపానమైన చెయ్యక సుఖదుఖాల యొక్క గంధమాత్రమైన లేక మహా అద్వైతమనే నామమును ధరించక నామము రూపము లేక సర్వకాలము సంతతము ఒక్కటైన వికారము లేక చదువుకోక మరిచిపోక లింగత్రయము కాక ఎలాగూ ఉన్నది అలాగే ఉంది. ఇచ్చా లేదు. శరీరము కనుక మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఒక్కటే గాని రెండో శరీరం లేదు. శరీరం ఉన్నంతసేపు స్వప్నావస్థే గాని రెండో అవస్థ లేదు. ఒక్కటే దేహం, ఒక్కటే అవస్థ. నాలుగు దేహాలు నాలుగు అవస్థలు లేవు. గురుమూలముగా దృష్టాంతం వలె మేలుకుంటే అప్పుడే జాగ్రత్త. అంతపర్యంతం కలే. భ్రమకు మూలం ఒక్కటే, రెండోది ఏమీ లేదు. అది ఏది అంటే మూలం లేని గుర్తెరిగే దేహం.
స్వామి, అయ్యా, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఉన్న కాసేపు అయోని సంభవుల గుర్తెరుగుచుంది, కాసేపు యోని సంభవుల గుర్తెరుగుచుంది. వెంటనే మూలం లేని అయోని సంభవులు తోచి ఎరుక ఉండంగానే ఏమీ లేదు. యోని సంభవులు అలాగే నేను గుర్తెరగంగానే ఏమీ లేదు. ఈ కలతోటే అయోని సంభవులు తోచిరి, కలతోటే యోని సంభవులు తోచిరి. వారు ఏమీ లేదు, వీరు ఏమీ లేదు. నాకు తనకు తానే దృఢం ఉన్నా గాని నా వర్తమానం కలతగా ఉన్నది. అదేమో నేను యోని సంభవుణ్ణో అయోని సంభవుణ్ణో, కాసేపు వారు వస్తే వారి వల్లనే ఉన్నా, వీరిని చూస్తే వీరి వల్లనే ఉన్నా. అట్టే విచారిస్తే ఆ దేహాలకు మూలము ఏమీ లేదు, ఈ దేహాలకు మూలము ఏమీ లేదు, రెండు సమానమే. అవి శాశ్వతమైన ఈ బట్టబయలు కావు, ఇవి శాశ్వతమైన ఈ బట్టబయలు కావు. వాటికి మొదలు కొన ఉన్నదే, వీటికి మొదలు కొన ఉన్నదే. వాటికి రాకడా పోకడా కద్దు, వీటికి రాకడా పోకడా కద్దు అని నాకు తోస్తుంది. మంది అనుకోంగా వింటా, యథార్థంగా విచారిస్తే తోచడము మాత్రమే కాని ఆ దేహాలకు మూలము ఏమీ లేదు, ఈ దేహాలకు మూలము ఏమీ లేదు. ప్రవేశించేటందుకు స్థానము ఏమీ లేదు. మూలం లేని గీగుర్తెరిగే శరీరము నేను అని అనుకున్నంతసేపు ఈ ప్రకారాన్ని తోస్తూ ఉంటుంది. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఎప్పుడు ఏమీ లేకపోతే అప్పుడే ఏమీ తోచదు. తోచకుంటే సుఖము ఏమీ లేదు, దుఃఖము ఏమీ లేదు. అలాగైతే సర్వశూన్యమా? అలాగైతే శరీరములో కొంత ఉంచుకోవలనా? శిష్య, ఉంచుకుంటే శరీరం యావత్తూ ఉంటుంది. స్వామి, ఉంటే ఏమి? చల్లలో వెన్న ఉంటే బాధ ఏమి? అది ఏమి? పెరుగు తరిస్తే పెరుగులోనే పుట్టింది, చైతన్యము దేహం వలన పుట్టింది శిష్య అని నేను ఎన్నడూ వినలేదు. పెరుగు కవ్వం చేత తరిస్తే వెన్న పుట్టింది అని అందరికీ ఎరుకే. దేహములో ఉన్నది గుర్తెరిగే జ్ఞానం దేహం వలన పుడుతుంది, త్రిగుణాత్మకము. దేహాది పదార్థాలను గుర్తెరిగే జ్ఞానము సత్వగుణం వల్ల పుడుతుంది.
పదార్థవాచ జ్ఞానస్య సత్వకార్యత్వాత్ సత్వ సంజాయతే జ్ఞానం ఇతి శృతి జాగ్రవస్థాయాంచ జ్ఞానాధిక్యాత్. అందుకే చిజ్జడం నామ యో దృష్ట సో అచ్యుత అని శృతి ఉన్నది. నాశనరహితమయ్యింది అచ్యుతుడు అని ఉన్నది. అలాగైతే జాతస్య హి ధ్రువో మృత్యు అని ఉన్నది. కనుక శరీరముతో కూడా ఏమీ లేదు. అబ్బా, ఇది అందరూ అనుకుంటూ ఉంటారు. గాఢ నిద్రలో మూలం లేని ఈ గుర్తిరిగే శరీరం ఏమీ లేదు అని లెస్స ప్రసిద్ధి కద్దు. శరీరం ఉన్నంతసేపే, శరీరం లేకుంటే ఏమీ లేదు. స్వామి, అలాగైతే సర్వశూన్యమా? శిష్య, తనకు తానే ఏమీ లేదు. స్వామి, నన్నే ముంచావు. శరీరానికి మూలం ఏమీ లేకుంటే దాని బ్రతుకు ఏమి? ఇప్పుడు నాకే అయోని సంభవాలు, కలలో అనేక శరీరాలు తోచినాయి. గుర్తెరిగే జ్ఞానంతో కూడా తోచినవి. వెంటనే ఏమీ లేదు. మన ఆశ చేత శరీరాన్ని కొంత కట్టి వేసుకుంటే ఉండదలిచిందా ఏమి? శిష్య, అలాగైతే జ్ఞానం దొడ్డది అని ప్రసిద్ధి ఎందుకు ఉన్నది? లోకములో పాపాత్ముడు ధర్మం చేస్తే మహాదొడ్డవాడు అని ప్రసిద్ధి వలె కొంచెం సుగుణం ఉంటే ప్రసిద్ధి కద్దు. అబద్ధానికి జీవనం ప్రసిద్ధే. రాళ్ల దేవతలని ప్రసిద్ధి లేదా? అంటే రాళ్ళు దేవతలని ప్రసిద్ధి లేదా? పూజలు చెయ్యరా? దాందేమి? పంచితం తాగరా? ఓహో, ఆవు పంచకం తాగరా? పేడ తినరా? ఇలాగే లోకవాడికే ఈ బట్ట బయలు పారిపోతుందా ఏమి? మూలం లేని ఈ గుర్తెరిగే శరీరానికి ఏమి సాటి? ఏమీ లేని ఈ గుర్తెరిగే శరీరములో కొంత నిబద్ది, కొంత అబద్ధం అని కుక్కల వలె మొరిగిందాకా ఏమి? గాడిద వలె కూసిందాకా ఏమి? నక్కవలె ఒల్లిందాకా ఏమి? పశువులకు నోరు లేదా ఏమి? మనుష్యులు మూలం లేని ఈ గుర్తెరిగే శరీరాలలో కొంత నిబద్ది, కొంత అబద్ధం అని అనుకోంగా విని, చీ, వారి వలె మనము మాటలాడవద్దు అని ఊరికే ఉంటూ ఉన్నవి. అంటే ఎవరు? పశువులు. మనుషులు ఎంత భ్రాంతులు అని అనుకోను.
ఎంత భ్రాంతులు అని అనుకోను. మాటే అబద్ధమని నోరు మూసుకొని మొదల కొనలేని దానిలో పడుకుంటావి. అవి పుట్టని చావని దాని అందే ఉన్నవి. దాన్ని ఎరుగవు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని దృఢంగా ఎరుగవు. ఉన్నప్పుడు మనుషులతో సర్వం సమానము సమానమే గాని అబద్ధాలు ఆడవు. మూలం లేని గుర్తెరిగే శరీరములో కొంత నిబద్ధి అనేది ఎందుకు అనుకున్నవి? వాదించేటందుకు. వాదనకు మూలం మూలం లేని ఈ గుర్తెరిగే శరీరమే మూలము. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని మేలుకుంటే వాదం ఏమీ? వాదం ఏమీ లేదు. ఉన్న పరిపూర్ణము వాదించదు కదా, వాదించనే వాదించదు. దానికి ఎరుక అనే జ్ఞానమే లేదు. కర్మాలు ఎలాగ పుడతావి? జ్ఞాన కర్మరహితమయ్యింది పరమతత్వం. ఇది తత్వం వంటిది కాదు. ఇది ద్వైత అద్వైత రహితమైనది. జగత్తత్వ స్వరూపం ఉన్నది. జీవ భావ జగద్భావములు లేనిది. ఇది శ్రీ మద్గురు శ్రీ శివరామ దీక్షిత ప్రభావే వేదాంత విచారణే ఆత్మానాత్మ ద్వయదోషరహిత ప్రకరణం సంపూర్ణం. జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై.